హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో హార్ట్ అటాక్ లేక కార్డియాక్ అరెస్ట్ అనేది సర్వసాధారణంగా మారింది. ఇదివరకు రోజుల్లో సుమారు అరవై సంవత్సరాలు పైబడిన ముసలి వాళ్ళకి, లేకపోతే అధిక బరువు ఉన్న వాళ్ళకి, ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళకి, ఎక్కువగా ధూమపానం చేసే వాళ్ళకి ఈ కార్డియాటిక్ అరెస్ట్ లేకపోతే హార్ట్ అటాక్ అనేవి ఎక్కువగా వస్తూ ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో ఇది చిన్న పిల్లలకు కూడా వ్యాపించిందండి. నిన్న కృష్ణా జిల్లా పామర్రులో ఎనిమిదో తరగతి చదువుతున్న ఒక పద్నాలుగు సంవత్సరాల పాప కార్డియాక్ అరెస్ట్ వల్ల చనిపోయారు. సో కథనంలోకి వెళ్తే, జ్వరంతో ఆసుపత్రిలో చేరిన ఓ బాలిక కార్డియాక్ అరెస్టుతో మృతి చెందింది. వివరాల్లోకి వెళ్తే, పామర్రు మండలం పెదమద్దాలికి చెందిన గుమ్మడి లావణ్య ఎనిమిదో తరగతి చదువుతోంది. జ్వరంతో బాధపడుతూ ఈ నెల ఐదున ఆసుపత్రిలో చేరింది. చికిత్స పొందుతున్న బాలిక సోమవారం గుండెపోటుకు గురై మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. బాలిక మృతితో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇదివరకు రోజుల్లో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ అవలక్షణాలు ఉన్న ఉన్న వాళ్ళకే హార్ట్ అటాక్ ఎక్కువగా వస్తూ ఉండేది. కానీ కాలం మారుతుంది. చిన్నపిల్లలు అది లేదు, పెద్దలని లేదు, ఎవరికైనా సరే హార్ట్ అటాక్ కేసులు ఎక్కువగా పెరిగిపోతున్నాయి. సో ఈ కేసులు నివారించడానికి తరచూ సంబంధిత హార్ట్ డాక్టర్ని కలిసి ఆరోగ్య నియమాలను పాటిస్తూ, ప్రజలు తరచూ డాక్టర్ గారిని కలుస్తూ తమ తమ ఆరోగ్యాలను సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.